ఈ రోజు నా బట్టలు చూసి మా యూత్కి బుర్ర పాడైపోవాలి. మాసిన బట్టలు, వాడిన మొహం. పండగ రోజు ఏంటి ఇది? రెడీ అవ్వలేదా?
క్రిస్మస్ పండగ చేసుకోకూడదంట కదరా.
ఎవర్రా? ఎవరు చెప్పింది?
ఒక సహోదరుడు.
ఆగు, ఇదొక అన్యాచారం అన్నాడా?
అన్నాడు.
రోమీలు సూర్యుడు పుట్టినరోజును పండగగా జరుపుకునేవారు, అదే క్రిస్మస్ అయిందని అన్నాడా?
అన్నాడు.
క్రిస్టియన్స్ పుట్టినరోజు జరుపుకున్నట్లు బైబిల్లో ఎక్కడుందని అన్నాడా?
అన్నాడు.
అంటారు, అలానే అంటారు. వీళ్ళందరూ అతి జ్ఞానులా ఫీల్ అయ్యే అజ్ఞానులు, అంతా తమకే తెలుసు అనుకునే అవివేకులు. ప్రతిదీ మూలాల్లోకి వెళ్ళి పరిశీలించాలి, ఆదిమ సంఘాన్ని చూసి అడుగులు వేయాలి అంటూ వితండవాదం చేస్తారు. వీళ్ళందరూ క్రైస్తవుల కలుపు లాంటి వారు. కానీ ఒక్కడుగు ముందుకు వెళ్ళి ఆలోచించరు, ప్రస్తుత పరిస్థితుల్ని పరిగణనలోకి తీసుకోరు. Poor fellows. వాళ్ళకు చిన్న స్ట్రోక్ ఏమన్నా? జనవరి నెల జెనుస్ అనే దేవత పేరు నుండి వచ్చింది. ఫిబ్రవరి ఒక రోమన్ ఉత్సవం పేరు. మార్చ్ మార్స్ అనే దేవత నుండి వచ్చింది. <laughs> ఎప్పుడో పూర్వకాలం సూర్యుని ఆరాధించారని, దేవతలను పూజించారని ఇప్పుడు నెలల పేర్లు రోజుల పేర్లు పలకడం మానేస్తారా? క్రిస్మస్ కూడా అంతే. అలా అయితే అన్ని దేవతల పేర్లున్న షాపులు, వస్తువులు, మనుషుల పేర్లు పలకడం మానేయాలి. ఎలా ఉంది కౌంటరు? ఈ ఒక్కటి చాలు మీ కలుపు మొక్క తోక ముడిచి పారిపోవడానికి.
అన్నా, ఇది సరిపోదన్నా, ఇంకా చెప్పు.
ఇంకా సమస్త మానవ చరిత్రలో క్రీస్తు పుట్టుక, మరణం, పునరుద్ధానం అత్యంత ప్రాముఖ్యమైన సంఘటనలు. వాటిని సెలబ్రేట్ చేసుకోకపోవడం అజ్ఞానము, మూఢత్వమే అవుతుంది అని జాన్ పైపర్ అంటాడు. నిజమే, డిసెంబర్ 25న క్రీస్తు పుట్టకపోయి ఉండవచ్చు. అలాగని వేరే తేదీన క్రిస్మస్ జరుపుకోవడం అంత తెలివి అనిపించుకోదు సుమా. అయితేనేం, ఆయన పుట్టింది నిజమేగా, చారిత్రాత్మక ఘట్టమేగా. దేవుని అనంత ప్రణాళికలోని అత్యంత కీలక ఘట్టాలైన క్రీస్తు జనన, మరణ, పునరుద్ధానాలను నిస్సందేహంగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఎందుకంటే అవి మన రక్షణ, నిత్య జీవాలతో ముడిపడిన సందర్భాలు. నష్టమేం లేదు, క్రిస్మస్ చేసుకుందాం. తప్పేం కాదు, క్రిస్మస్ చేసుకుందాం.
ఆ.
సోదరా, సోదరా.
ఎవరు?
ఆ?
పేరు పలకడం వేరు, పండగ చేసుకోవడం వేరు. సోదరుడు వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్లు చూసి కొంచెం ఆవేశపడుతున్నట్లున్నాడు. జనవరి, ఫిబ్రవరి, ఆదివారం, సోమవారం, రాము, సోము, ఇవి పేర్లు, వాటిని పలుకుతారు. కానీ క్రిస్మస్ను పండుగగా చేసుకుంటారు. అయినా దానికి దీనికి ఎలా లింక్ పెట్టారో నాకు అర్థం కావడం లేదు. పేరు పిలవడం, పండగ చేసుకోవడం రెండూ ఒకటే అని నువ్వు అనడం ఎలా ఉందంటే, శివ అని ఒకడిని అతని పేరుతో పిలవడం, శివుణ్ణి ఆరాధించడం రెండూ ఒకటే అన్నట్లుంది. దీనిని లాజిక్ అనరు, లాక్ ఆఫ్ నాలెడ్జ్ అంటారు.
ఇంతకీ నువ్వెవరు?
నేనే ఆ కలుపు క్రైస్తవుణ్ణి.
ఆహా, welcome sir. క్రిస్మస్ పండుగ చేయొద్దన్నారంట కదా. మనుషులమైన మనమే మన ఇళ్లల్లోని పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పార్టీలు, ఆఖరికి సంవత్సరకాలను కూడా ఘనంగా జరుపుకుంటూ మన ప్రభువుకు చేస్తే తప్పేంటండి?
అన్యజనులకి ఎన్నో ఆచారాలుంటాయి. వాటిని మనం పాటించడమే పాపం. అలాంటిది వాటిని దేవునికి ఆపాదించడం ఘోర పాపం అవుతుంది. అన్యజనులు తమ దేవుళ్ళకి కూడా ఇలాంటివి చేస్తారు. వాటిని మనం మన దేవునికి చేయకూడదు అని ద్వితీయోపదేశకాండం 12వ అధ్యాయం 31వ వచనంలో రాయబడింది. చదవలేదేంటి?
అన్నా, చదవలేదా?
పైగా మానవాళి రక్షణకు కారణమైన క్రీస్తు జనన మరణ పునరుద్ధానాలను సెలబ్రేట్ చేసుకోకపోవడం అజ్ఞానమని ఎవరో భక్తుడు చెప్పాడు అంటావా? మానవాళి రక్షణకు కారణమైన క్రీస్తు జనన మరణ పునరుద్ధానాలను ప్రకటించమని దేవుడు చెప్పాడు. వాటిని పండగలా చేసుకోమని భక్తుడెవరో చెప్పుండొచ్చు. మేము దేనిని పాటించాలి? భక్తుల కొటేషన్లు, వాళ్ళ అభిప్రాయాలు వాక్యానుసారం అయితేనే మనం పరిగణలోనికి తీసుకోవాలి. వాళ్ళ సొంత ఉద్దేశాలైతే వాటిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్పింది మేము చేస్తున్నాం. ఆదివారం చర్చిలో, మైకులతో, వీధులలో, కరపత్రికలతో ప్రతి సెంటర్లో క్రీస్తును ప్రకటిస్తున్నాం. క్రీస్తు జననాన్ని సెలబ్రేట్ చేసుకోవాలని బైబిల్లో చూపించు, అప్పుడు దానిని కూడా మేము చేస్తాం. క్రిస్మస్ చేసుకోవద్దు అని కూడా చాలామంది భక్తులు చెప్పారు. వాటిని మీరెందుకు లెక్క చేయడం లేదు?
అంటే క్రిస్మస్ పేరుతో సువార్త చేస్తున్నాం కదా.
క్రిస్మస్ పేరుతో సువార్త చేస్తున్నామన్నావు కదా. అర్ధరాత్రి వీధుల్లో చేసే క్యారల్స్ కేకల్లో సువార్త ఉందా? చర్చిలకు పెట్టే లైటింగుల్లో సువార్త ఉందా? వేసుకునే ఖరీదైన కొత్త బట్టల్లో సువార్త ఉందా? చేసే సినిమా డ్యాన్సుల్లో సువార్త ఉందా? వేసే కామెడీ స్కిట్ల్లో సువార్త ఉందా? వెలిగించే కొవ్వొత్తుల్లో, కోసే కేకుల్లో, జరిగే పార్టీల్లో ఎక్కడుంది సువార్త? ఎవరు చేస్తున్నారు సువార్త?
అవును కదా.
క్రిస్మస్ పేరుతో పగలు వెళ్ళి సువార్త చేస్తే ప్రజలు వింటారు. మీరు చేసే క్రిస్మస్ వలన విశ్వాసులు శరీర సంబంధులుగా, మోహపు చూపులో పడిపోయేవారిగా, గర్వాంధులుగా మారిపోతున్నారు. మీ పనులు, మీరు చేసే అల్లరి చూసి అన్ని జనులు క్రైస్తవ్యంపై అసహ్యపడుతున్నారు. ఇలాంటి సెలబ్రేషన్ మనకు అవసరమా? క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించడం. కాబట్టి క్రిస్మస్ పేరుతో ప్రతి వీధిలో మీటింగ్ పెట్టి ఆరాధించండి, ఆయనను ప్రకటించండి. క్రిస్మస్ను క్రీస్తు మాటలకు అనుగుణంగా, సువార్తకు ఉపయోగకరంగా జరుపుకోండి. అంతేకాని మీ సరదాలు తీర్చుకోవడానికి క్రిస్మస్ను ఒక అవకాశంగా వాడుకోకండి. ఆలోచించండి.
ఏంటయ్యా నీ వాదన? ఏంటి నీ గొడవ? ఏదో క్రిస్మస్ చేసుకొచ్చాని ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చిందని హ్యాపీగా ఉంటే మొత్తానికి గాలి తీస్తావేంటి? మేమింతే, మేము మారం, మాకు సరదా కావాలి. మీకేంటి మధ్యలో? మాకు నచ్చినట్లు మేము చేసుకుంటాం అంతే.
ఏంటి సోదరా, ఏం మాట్లాడట్లేదు?
ఇంకేం చెప్తాను, మీరు చెప్పింది సమంజసంగానే ఉంది.
అవును.